హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక తమ్ముడు కామెంట్ చేసిండు. ఏమనంటే, అన్నా నీ షార్ట్ వీడియోస్ మిలియన్లో పోతున్నాయి కదా, నీ షార్ట్ వీడియోస్కి ఎంత ఎర్నింగ్ వస్తుంది, ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, చూపించు. నీ దాంట్లో నీ షార్ట్ వీడియోస్కి ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని డాలర్స్ వస్తున్నాయి, ఒక షార్ట్ వీడియోకు ఎన్ని డాలర్స్ వస్తున్నాయి అనేది అడిగిండు తమ్ముడు. తమ్ముని కోసం వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో ఈ షార్ట్ వీడియోకి ఎన్ని అమౌంట్, ఎన్ని డాలర్స్ వస్తున్నాయి అనేది మీకు చూపిస్తా. సైడు స్క్రీన్ రికార్డులో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ నేను నా వైటీ స్టూడియోలోకి వెళ్ళిన, వైటీ స్టూడియో ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన ఇక్కడ నా ఛానల్లో 42,504 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఇక్కడ నా 43 lakhs, ఇక్కడ చూస్తే 43,90,000 వ్యూస్ వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ అనలిటిక్స్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ అనలిటిక్స్ నేను ఓపెన్ చేస్తున్నా. నాది చూడండి, నా అనలిటిక్స్ ఓపెన్ చేసిన. ఇక్కడ నా అనలిటిక్స్లో ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఈ జీవన తరంగాలు ఒకటి ఉంది. దీన్ని చూడండి, ఈ జీవన తరంగాలు అనేది దీనికి ఎంత ఎర్నింగ్ వచ్చింది, ఎంత మనీ వచ్చింది అనేది నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఇది ఓపెన్ చేస్తే మనకి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ షార్ట్ వీడియో ఓపెన్ చేసిన. ఇక్కడ షార్ట్ వీడియోలో 15 lakh views వచ్చినాయి నాకు. 15 lakh views వచ్చినాయి అంటే 15 lakh views వచ్చినాయి ఈ వీడియోకి. చూడండి, ఇప్పుడు దీనికి ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఎన్ని సబ్స్క్రైబర్లు వచ్చారు చూద్దాం ఫ్రెండ్స్. 15 lakh views వస్తే, 15 లక్షల వ్యూస్ వస్తే మీరు అందాజా ఎక్స్పెక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది సబ్స్క్రైబర్ రావాలి ఒక షార్ట్ వీడియో. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 2K 2.1K అంటే 2100 సబ్స్క్రైబర్లు, 2100 2100 సబ్స్క్రైబర్లు వచ్చారు నాకు ఒక్క వీడియోకి. మనకు ఛానల్ మానిటైజేషన్ కావాలంటే 1K subscriber అంటే సరిపోద్ది. ఇక్కడ మనకు ఈ ఎంత రీచ్ ఎంత పోయిందో ఈ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రీచ్ చూడండి, రీచ్ గిట్ట 15 లక్షల రీచ్ పోయింది. ఇక్కడ ఎంగేజ్మెంట్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంగేజ్మెంట్ ఇక్కడ 6,06,000 పోయింది ఎంగేజ్మెంట్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి, యూనిక్ కొత్త వ్యూవర్స్, కొత్త కొత్త వాళ్ళు ఎంతమంది చూసారో యూనిక్ వ్యూస్. ఇక్కడ యూనిక్ వ్యూస్ ఎంత వచ్చారంటే 5,03,000. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 5,03,000 వచ్చినాయి. చూడండి, వాచ్ టైం ఎంత వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చూడండి, వాచ్ టైము 8003K watch time వచ్చింది ఒకటే వీడియోకి. ఇక్కడ ఆడియన్స్ చూద్దాం friends. Audience unique audience viewers 5,03,000 వచ్చారు. సబ్స్క్రైబర్స్ 2.1K subscriber వచ్చారు కదా. ఇక్కడ చూడండి, రెవెన్యూ చూపిస్తున్నా మీకు ఎంత వచ్చింది అనేది. మీరు ఎస్టిమేట్ చేయండి, 15 లక్షలు వ్యూస్ వస్తే షార్ట్ వీడియోకు ఎన్ని డాలర్స్ వస్తాయి, ఎంత మనీ వస్తుంది, ఎంత ఎర్నింగ్ వస్తుంది చూడండి. ఎర్నింగ్ కొట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎర్నింగ్ ఎంత వచ్చిందో. ఇక్కడ $6.33, $6.33 వచ్చింది. $6 వచ్చినాయి నాకు. 15 లక్షల వ్యూస్ పోతే $6 వచ్చినాయి. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, $6. మినిమం 1K డాలర్కు 1K వ్యూస్కి ఎంత పర్సెంట్ వస్తుంది? 0.01% వస్తుంది 1K వ్యూస్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే, నా లెక్క యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలనుకుంటే, నేను చిన్న యూట్యూబర్స్నే కానీ నేను 2-3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా. అందువల్ల మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తా. ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, ఛానల్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలా అని నేను చెప్తా. Okay friends, bye.